జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఏం పెద్దానా?
మూడో నెంబరు.
మూడో నెంబర్ చేతి గుర్తు మీద వేయండి.
చెప్పండి, ఆయన చెప్పాలి.
Okay, thank you. అట్లే ఈ బండి ఓటు గురించి రాలేదు నీ దగ్గరికి. నీకు ఇల్లు చాలా బాధపడుతున్నాను ఉపేంద్ర అని చెప్తే,
ఒక్క నిమిషం అరవకండి.
ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఫస్ట్ లిస్ట్లో నీ పేరు ఉంటుంది, ఇల్లు కట్టించే బాధ్యత సీనన్న తీసుకుంటాడు, కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. తప్పకుండా ఫస్ట్ ఇక్కడ ఇల్లు కట్టిన తర్వాత మీ సీనన్న వచ్చి, మంత్రి గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేసి నేను ఇంట్లో గృహప్రవేశం చేస్తాను.
జై శ్రీరామ!
ప్లాట్ కూడా తప్పకుండా, ప్లాట్ ఉంది. ఈ ప్లాట్ ఇళ్ళ ప్లాట్ ఇచ్చేసి
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! సీనన్న నాయకత్వం! మిత్రపక్షాల ఐక్యత!
గోల్డ్ ఉపేంద్రన్న చేసి సీనన్న తోటి ఓపెనింగ్, కూసుమంచిలో ఓపెనింగ్ అక్కదే చేయాలి.
మిత్రపక్షాల ఐక్యత!
కొంత జాగా ఉందన్న, మనం డబుల్ బెడ్రూమ్ కదా, మనం వీళ్ళతోటి ఏపిస్తే పోయినసారి వాడు ఎమ్మెల్యే తీపిచ్చిండు.
ఇద్దాం, ఎందుకంటే రెవెన్యూ శాఖ కూడా మందే. తప్పకుండా ప్లాట్ ఇప్పిద్దాం. ఫస్ట్ ప్రయారిటీలో ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని, ఇల్లు కట్టించే బాధ్యత తీసుకొని ఇల్లు ఇప్పిద్దాం.
వీళ్ళకి మామూలుగా
నీకే కాదు, ప్రతి లేని వాడు, ఇల్లు లేని నీలాంటి వాళ్ళ ప్రతి అక్కకి, ప్రతి చెల్లెమ్మకి, ప్రతి అన్నకి కూడా ఇల్లు ఇప్పించేద్దాం. ఇల్లు శాఖ మీ సీనన్నదే. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇల్లు ఇప్పించే బాధ్యత సీనన్న తీసుకుంటాడు. రఘురామరెడ్డి గారికి ఓటేసి, చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
కలీం ఇక్కడ కాలనీ
చెల్లెమ్మ, ఇది చెప్పేది ఒక్కళ్ళకి కాదు, అందరికీ. ఈ అక్కకే కాదు, ప్రతి అక్కకి చెప్తున్నా. విన్నారక్క? పెన్షన్లు రాని వాళ్ళకి, రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులో రాని వాళ్ళకి
ఈ అమ్మాయి కూడా ఇల్లు లేదన్న ఇట్లా రేపు వస్తారా అన్న? ఈ అమ్మాయి కూడా ఇల్లు
తప్పకుండా చెల్లెమ్మ, నీకు కూడా ప్రయారిటీలో పెట్టేసి తప్పకుండా ఇచ్చే బాధ్యత మీ సీనన్న తీసుకుంటాడు. సీనన్న చెల్లిగా, ప్రసాద్ అన్న చెల్లిగా, ఈ ఇందిరమ్మ రాజ్యంలో తప్పకుండా ఫస్ట్ లిస్ట్లోనే పెట్టేసి మీ ఇల్లు ఓపెనింగ్ కూడా సీనన్న వస్తాడు.
చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్! నాయకత్వం!